Hello aspirants, welcome to my channel. ఈరోజు మనం తెలంగాణ మూమెంట్లో ఇంపార్టెంట్ టాపిక్ చూద్దాం, gentlemen agreement. First question, when was the gentlemen agreement signed? Nineteen fifty six. అయితే ఇక్కడ త్రీ ఇంపార్టెంట్ డేట్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఎప్పుడు చేసుకుంటారు? Twenty February nineteen fifty six. దీనిపైన సైన్ ఎప్పుడు చేస్తారు జెంటిల్మెన్ అగ్రిమెంట్ పైన అంటే nineteenth July nineteen fifty six. Gentlemen అగ్రిమెంట్ని note on safe గార్డ్గా ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తారంటే నోట్ ఆన్ సేఫ్ గార్డ్ ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తారంటే tenth August nineteen fifty six. ఈ త్రీ డేట్స్ చాలా ఇంపార్టెంట్ జెంటిల్మెన్ అగ్రిమెంట్లో. జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఎప్పుడు చేసుకుంటారు? Twenty February nineteen fifty six. దానిపైన సైన్ ఎప్పుడు చేస్తారు? Nineteenth July nineteen fifty fifty six. అంటే జెంటిల్మెన్ అగ్రిమెంట్ని నోట్ ఆన్ సేఫ్ గార్డ్గా టెన్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో చేస్తారన్నమాట. Next question, the gentlemen agreement was signed to facilitate the merger of which two regions? Andhra state and Hyderabad state. Next question, the main purpose of gentlemen agreement was safeguards the interest of Telangana in merged state. Fourth question, which of the following was not the not mentioned in the gentlemen agreement? ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా మనకి. జెంటిల్మెన్ అగ్రిమెంట్లో ఫోర్టీన్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. దాంట్లో మెన్షన్ చేయని పాయింట్ ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ రీజనల్ కౌన్సిల్ ఫర్ తెలంగాణ ఈ పాయింట్ ఉంటుంది. Mulki rules to be continued, ఇక్కడ ట్వెల్వ్ ఇయర్స్ తెలంగాణలో ఎవరైతే ఉంటారో వాళ్ళని ముల్కీగా పరిగణించాలని ఉంటుంది ఈ జెంటిల్మెన్ అగ్రిమెంట్లో. ఈ పాయింట్ కూడా ఉంటుంది. ఈక్వల్ ఎడ్యుకేషన్ ఆపర్చునిటీస్ ఈ పాయింట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఫోర్త్ది ఉండదు అనమాట. Creation of separate separate Telangana high court immediately, ఇది ఈ పాయింట్ ఉండదు జెంటిల్మెన్ అగ్రిమెంట్లో. Next question, who was the prime minister at the time of gentlemen agreement? Gentlemen agreement ఎప్పుడు జరుగుతుంది? Nineteen fifty six. మనకి టైం పీరియడ్ తెలిసిందనుకో, ఆ టైం పీరియడ్లో ఎవరు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారని పెట్టచ్చు. ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ ఎప్పుడు ఉంటారు? నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ మధ్యలో ప్రైమ్ మినిస్టర్గా వర్క్ చేశారనమాట. జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఎవరు వర్క్ చేశారు? లాల్ బహదూర్ శాస్త్రి. ఎప్పుడు? నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి నైన్టీన్ సిక్స్టీ సిక్స్ మధ్యలో. తర్వాత ఎవరు వర్క్ చేశారు? ఇందిరాగాంధీ, నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి nineteen seventy seven.
మనకి జెంటిల్మెన్ అగ్రిమెంట్ టైంలో ప్రెసిడెంట్ ఎవరు, ప్రైమ్ మినిస్టర్ ఎవరు తెలియాలన్నమాట. అప్పుడు ఆంధ్ర సీఎం ఎవరు, హైదరాబాద్ సీఎం ఎవరు కూడా తెలియాలి. ఎందుకంటే మనకు సైన్ చేసినప్పుడు ఆ సీఎంస్ కూడా జెంటిల్మెన్ అగ్రిమెంట్లో సైన్ చేస్తారనమాట. Next question, how how many members signed in the gentleman agreement? Eight members. ఈ ఎయిట్ మెంబర్స్ ఎవరెవరంటే ఫోర్ మెంబర్స్ ఏమో తెలంగాణ వాళ్ళు, ఫోర్ మెంబర్స్ ఏమో ఆంధ్ర వాళ్ళు. Which of the following leaders represented the Telangana in the gentleman agreement? ఎవరు? కేవి రంగారెడ్డి. కేవి రంగారెడ్డి తెలంగాణ నుంచి సైన్ చేశాడనమాట. నీలం సంజీవరెడ్డి కూడా సైన్ చేశాడు, కానీ ఇతను ఆంధ్ర లీడర్ అనమాట. వీళ్ళు ఈ వీళ్ళిద్దరూ జెంటిల్మెన్ అగ్రిమెంట్లో సైన్ చేయరు. Eighth, which rule was related to job security for the Telangana locals? Mulki rules. మనకు తెలంగాణలో ట్వెల్వ్ ఇయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళను ముల్కీగా పరిగణించమని జెంటిల్మెన్ అగ్రిమెంట్లో ఒక పాయింట్గా ఉంటుంది. Next question, the gentleman agreement eventually led to the formation of which state in nineteen fifty six? Andhra Pradesh. Next question, who among the following signed the gentleman agreement on behalf of Telangana and later become a vocal advocate for the separate Telangana? ఎవరు? మర్రి చెన్నారెడ్డి, డాక్టర్ మర్రి చెన్నారెడ్డి. ఇక్కడ నీలం సంజీవరెడ్డి కూడా సైన్ చేశారు, కానీ ఆంధ్ర లీడర్ అనమాట. అల్లూరి సత్యనారాయణరాజు, ఇతను కూడా ఆంధ్ర లీడర్, జెంటిల్మెన్ అగ్రిమెంట్లో సైన్ చేశాడు. బెజవాడ గోపాల్ రెడ్డి, ఇతను కూడా ఆంధ్ర లీడర్, జెంటిల్మెన్ అగ్రిమెంట్లో సైన్ చేశారు. ఇక్కడ మనము అసలు జెంటిల్మెన్ అగ్రిమెంట్లో ఎవరెవరు సైన్ చేశారో చూద్దాము డీటెయిల్డ్గా. జెంటిల్మెన్ అగ్రిమెంట్లో ఎయిట్ మెంబర్స్ సైన్ చేశారని చెప్పాను కదా, దాంట్లో ఫోర్ మెంబర్స్ ఫ్రమ్ తెలంగాణ. ఎవరు? ఫస్ట్ బురుగుల రామకృష్ణారావు, ఇతను అప్పుడు హైదరాబాద్ సీఎం అన్నమాట. సెకండ్ ఎవరు? K V Rangareddy. Third Marri Chennareddy. Fourth J V Narasimha Rao.
వీళ్ళందరూ తెలంగాణ నుంచి సైన్ చేసిన వాళ్ళు. ఆంధ్ర నుంచి కూడా ఫోర్ మెంబర్స్ సైన్ చేస్తారని చెప్పాను కదా, ఫోర్ మెంబర్స్ ఫ్రమ్ ఆంధ్ర. ఎవరు? బెజవాడ గోపాల్ రెడ్డి, ఇతను అప్పుడు ఆంధ్ర సీఎం అన్నమాట. నీలం సంజీవ్ రెడ్డి, అల్లూరి సత్యనారాయణ రాజు. ఫోర్త్ పర్సన్ ఎవరు? గౌతు లచ్చన్న. వీళ్ళందరూ ఆంధ్ర ఆంధ్ర లీడర్స్ అన్నమాట. ఈ ఎయిట్ మెంబర్స్ కాంగ్రెస్ పార్టీ లీడర్సే అన్నమాట. ఇక్కడున్న ఎయిట్ మెంబర్స్ చాలా ఇంపార్టెంట్. వీళ్ళ నేమ్స్ ప్రతిసారి ఎగ్జామ్స్లో అడుగుతారనమాట. ఈ ఫోర్ మెంబర్స్ ఇచ్చి వీళ్ళలో తెలంగాణ నుంచి సైన్ చేయని మెంబర్ ఎవరు, అండ్ ఇక్కడ ఆంధ్ర నుంచి ఫోర్ మెంబర్స్ ఇచ్చి ఇక్కడ ఇచ్చిన మెంబర్స్ ఫోర్ మెంబర్స్లో ఆంధ్ర నుంచి సైన్ చేయని మెంబర్ ఎవరు అని అడుగుతారనమాట. ఇది రిపీటెడ్ క్వశ్చన్స్ చాలా ఎగ్జామ్స్లో వచ్చాయి. ఈ ఫోర్ మెంబర్స్ని బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.